స్వప్న, వీళ్ళు నిన్ను క్షమాపణ అడుగుదామనే ఇక్కడికి వచ్చారు.
ఏదో పొరపాటు జరిగిందమ్మా, క్షమించు. ఇంకెప్పుడు అలా జరగదు.
ఇలా చూడు స్వప్న, వాళ్ళు క్షమించమని అడుగుతున్నారు కదా. పెద్దవాళ్ళు వచ్చి అడిగినప్పుడు వాళ్ళ మాట వినటం మర్యాద కదా. స్వప్న, ఇలా చూడు, నాకు నువ్వు ఒక్కదానివే కూతురువి కాదు. ఆ ఎడిసన్ గాడు ఏమైనా మీ ముగ్గురిని పెళ్లి చేసుకుంటాడా ఏమిటి? సునీతని పెళ్లి చేసుకోవడానికి రంగరాజు సిద్ధంగా ఉన్నాడు. ఏదో విధంగా సంబంధం కుదుర్చుకున్నావంటే నా తల మీద ఉన్న భారం కొంచెం దిగిపోద్దనుకుంటూ ఉంటే నువ్వు అడ్డుపడతావే? నేను టౌన్కి వెళ్ళి వస్తాను. వాళ్ళకి రుచిగా ఏమైనా వండిపెట్టు. వాళ్ళు ఫోన్ చేసే వెళ్తారు. రంగరాజు, నేను బయలుదేరుతున్నాను, మీరు ఇక్కడే ఉండండి. ఓడితే.
అవునవును, ఆయన వచ్చి సంబంధం మాట్లాడగానే మనం వెంటనే ఖాయం చేసేసుకుంటాం కదా. ఎలాంటి వాళ్ళని చెప్పుతో కొట్టాలి.
మీకు మా నాన్న గురించి తెలీదు. అతనేమనుకుంటే అదే చేస్తాడు. జరగకూడదంటే ఆయన చావాలి.
ఊళ్ళో అందరూ అనుకుంటున్నారు నిన్ను ఆ రంగరాజే చేసుకుంటాడట. మీ నాన్న ఆల్రెడీ ఫిక్స్ చేశాడట.
అవును, పెళ్లి చేసుకుంటాను. నీకు విషయం తెలిసిందిగా, ఏం చేస్తావేంటి?
నేను నిన్ను ఇక్కడి నుంచి ఎత్తుకెళ్ళిపోతాను. వస్తావు కదా?
నిజంగానా?
ఒట్టు.
నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనని మా అక్కను చూసి ధైర్యంగా చెప్పగలవా?
నేను చెప్తాను, తప్పకుండా చెప్తాను. కానీ తను అంగీకరిస్తుందో లేదో.
తను అంగీకరించలేదంటే నేను నీతో రాను. మా అక్కకి ఇష్టం లేకుండా నేను ఏ పని చెయ్యను. నీకో విషయం తెలీదు, నాకు నా చెల్లెలికి అమ్మ, నాన్న, తోడబుట్టిన వాళ్ళు అన్నీ మా అక్కే. మా అక్కకి ఇష్టం లేని పని మేమెన్నటికీ చెయ్యం. ఈ మాట మేము మా చిన్నప్పుడే అక్కకి ప్రమాణం చేసి చెప్పాం.
అయితే ఈ విషయంలో మీ అక్కకు పూర్తి అంగీకారమే.
ఏమంటున్నావు? నిజంగానా?
<laughs>
చెప్పాలంటే అక్క ముందు పెళ్లి చేసుకోవాలన్నదే నా కోరిక. కానీ మా అక్క మా పెళ్లిలైన తర్వాతే తను పెళ్లి చేసుకుంటుంది. ఓ పంచే, మీ ఓనర్తో వెంటనే మా అక్కని పెళ్లి చేసుకోమని చెప్పు. అప్పుడు నేను మీ ఓనర్ గారింటికి వచ్చేస్తాను కదా, మన పెళ్లి అయిపోతుంది.
మగాడు లేని టైంలో నువ్వెందుకురా ఇంటికొచ్చావు? రారా బయటికి.
కేశవ్ టౌన్కి వెళ్ళేటప్పుడే చెప్పాడు ఇంటిని జాగ్రత్తగా చూసుకోండి అని. నువ్వే బయటకు వస్తావా లేక మేమే లోపలికి రావాలా?
వెళ్ళదు, చెప్తా వినండి.
ఏరా, మగాడు లేడని తెలిసి ఇంటికొచ్చి ఏం చేస్తున్నావురా నువ్వు?
వదిలే, వదిలే, చిన్నపిల్లాడు వదిలే.
మగాళ్ళేనింట్లో మీకేంట్రా పని?
అది అడగడానికి నువ్వెవడురా?
అయ్యో వద్దు, కొట్టకండి, వదలండి, కొట్టకండి.
వీళ్ళమ్మ వీణ్ణి జాగ్రత్తగా చూసుకోమంది. వీడికి ఎటువంటి హాని జరగకుండా వీణ్ణి ఊరుకు తీసుకొస్తానని నేను వీళ్ళమ్మకి మాటిచ్చొచ్చాను. ఇచ్చిన మాట తప్పాననుకో, ఓ తర్వాత మగాణ్ణనుకుంటూ మీసం పెట్టుకుని తిరగడం నా వల్ల కాదురా.
ఇంకోసారి నువ్వు ఈ ఊళ్ళో నాకు కనిపించావో, ఎక్కడ కనిపించావో అక్కడే పాతి పెడతాను. కేశవ్ కూతుర్ని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాలనుకుంటే నాకు తెలియకుండా తీసుకువెళ్ళు. నా కళ్ళ ముందుకొచ్చారంటే ఇద్దరిని చంపేస్తాను.
రేపు ఉదయం వచ్చే బోట్లో వీళ్ళు వెళ్ళిపోతారు ఫాదర్. టౌన్ వరకు నేను వెళతాను. ఎవరికీ అనుమానం రాకూడదు కదా. అక్కడి నుంచి వీళ్ళ ఊరెళ్లే బస్సులో ఎక్కించి వచ్చేస్తాను.
చాలా సంతోషమమ్మా. సునీత జీవితం ఎలాగో సెటిల్ అవుతోంది. దాని తర్వాత ఝాన్సీ ఉంది కదా,
ఝాన్సీని పై చదువుల కోసం సిటీకి పంపేస్తాను ఫాదర్. అక్కడ ఒక కాన్వెంట్ ఉంది, వాళ్లతో మాట్లాడాను.
మరి నువ్వేం చేస్తావు?
అదే నాకు తెలియడం లేదు ఫాదర్. ఆయన్ని కలిస్తే ఆయనతో మాట్లాడండి.
మాట్లాడుతాను. ఇంకా ఆలస్యం చేయడం మంచిది కాదని వాడికి చెప్తాను. సరే, ఇంకా ఇక్కడ ఉండకండి, ఎవరికైనా సందేహం కలుగుతుంది, మీరు వెళ్ళండి. నువ్వు బావుంటావమ్మా. దేవుణ్ణి తలుచుకోండి, అంతా ఆయన చూసుకుంటారు. వెళ్ళిరండి.
నేను సునీతకి కొంచెం డబ్బిచ్చాను. మీకేమైనా అవసరమైతే మీరు ఝాన్సీకి ఒక లెటర్ రాస్తే చాలు.
అలాగేనండి,
తర్వాత సంవత్సరానికి ఒకసారి మా అమ్మగారు చనిపోయిన రోజున ఎక్కడున్నా సరే మనందరం కలిసి ప్రార్థన చేయాలి. నువ్వెందుకే ఇప్పుడు ఏడుస్తున్నావు? ఇక నువ్వు సంతోషంగా ఉండాలి. సరే, నేను బయలుదేరతాను.
అలాగేనండి.